Hi friends, welcome back to our channel PSR. Good evening friends. ఈ వీడియోలో మనం బయట రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 16వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ ముందుగా ఢిల్లీ చూసుకుంటే ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈరోజు వచ్చేసి 32 వెహికల్స్ అయితే వచ్చాయి. మన మహారాష్ట్ర నుంచి, తర్వాత మన ఆంధ్ర కర్ణాటక నుంచి 32 వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంక ఈరోజు ధర చూసుకుంటే నాటకాయల్లో వచ్చేసి టాప్ క్వాలిటీలు 800 రూపాయల నుంచి 850 రూపాయలు టాప్ క్వాలిటీలు. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే 750 రూపాయల నుంచి 800 రూపాయలు అయితే టాప్ క్వాలిటీలు జరుగుతున్నాయి. 25 కేజీల బాక్స్ ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఇంకా క్వాలిటీ ఏమైనా తక్కువ ఉంటే 600, 650, 700 రూపాయలు కూడా కొనసాగుతుంది ఢిల్లీలో. ఇంకా తర్వాత రాజస్థాన్ చూసుకుంటే రాజస్థాన్లో వచ్చేసి మొత్తం 20 వెహికల్స్ వచ్చాయి. 8 మహారాష్ట్ర నుంచి, 12 మన రాష్ట్రాల నుంచి అయితే వచ్చాయి 20 వెహికల్స్. ఇంకా ధర చూసుకుంటే 500 రూపాయల నుంచి 750 రూపాయల దాకా కొనసాగుతుంది. 500 రూపీస్ టు 750 రూపీస్ దాకా అయితే కొనసాగుతుంది రాజస్థాన్ జైపూర్ మార్కెట్లో. ఇంకా తర్వాత జార్ఖండ్ చూసుకుంటే జార్ఖండ్ రాంచీలో 500 రూపాయల నుంచి 700 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ చూసుకుంటే ఛత్తీస్గఢ్ 400 రూపాయల నుంచి 530 రూపాయలు 25 కేజీల బాక్సు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. తర్వాత మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్ర ఇటు పింపులుగాం కానివ్వండి, నాసిక్ కానివ్వండి, నారాయణగావ్ కానివ్వండి 200 రూపాయల నుంచి 550 రూపాయల దాకా పడుతుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్ర మార్కెట్లో. తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే 700 రూపాయల నుంచి 850 రూపాయలు 25 కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్ బర్బంకి, తర్వాత వారణాసి మార్కెట్లో. తర్వాత మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్ చూసుకుంటే 400 రూపాయల నుంచి 700 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్సు మధ్యప్రదేశ్ ఇండోర్లో. తర్వాత బీహార్ చూసుకుంటే బీహారు 700 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్సు బీహార్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇది ఈరోజు ఈ 9 రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. Thank you for watching.